హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నన్ను ఇట్టే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజులు అవుతుంది మా ఫ్రెండ్స్తో మాట్లాడగానే మేము ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే, చీర తీసుకున్నా, మీకు చూపిద్దామని మాట్లాడుతున్నా. శారీ వచ్చేసి నాకు నచ్చింది. ఇది శారీ
తెలుగు ఇంటి కొత్త వెలుగులతో మళ్ళీ వస్తుంది కార్తీక దీపం.
ఇలా వచ్చింది. పళ్ళు,
ఇది నవ వసంతం. త్వరలో మీ స్టార్ మాలో.
ఇది పైట కొంగు. ఈ చీర నాకు ఎలా ఉంటుందో కామెంట్ పెట్టండి. ఈ చీర రేటు కూడా కామెంట్ పెట్టండి. ఎంత ఎంత రేట్ చేసిద్దో అంటే తక్కువ రేటు, మీకు ఎలా మీకు ఎంత రేటు చెప్పగలరో అంత రేటు కామెంట్ పెట్టండి, ఎంత చేసిద్దో. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఎలా ఉంది సారీ? సారీ ఎలా ఉంది? బాగుందా లేదా? కామెంట్ పెట్టండి. ఇంకేంటి ఫ్రెండ్స్, నన్ను ఎట్టగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.